ప్రతిజ్ఞ అన్న మాట వినగానే మనకి మొదటగా గుర్తొచ్చేది భీష్ముడు. అయితే భీష్ముడి మరణం వెనక ఒక రహస్యం ఉంది. అదేంటో మీకు తెలుసా? అసలు భీష్ముడి మరణానికి అంబకి ఉన్న సంబంధం ఏంటి? అలాగే శిఖండి భీష్ముడి మరణానికి ఎలా కారణమైంది? ఈ రహస్యాలన్నీ తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మహాభారతంలో కాశీరాజుకి అంబ, అంబిక, అంబాలిక అనే ముగ్గురు కుమార్తెలున్నారు. ముగ్గురిలో పెద్దదైన అంబ సౌబలరాజు శాల్వతో ప్రేమలో ఉంది. మరోవైపు కాశీరాజు తన ముగ్గురు కుమార్తెలకు స్వయంవరాన్ని ప్రకటించాడు. అయితే అతను కురువంశానికి చెందిన విచిత్ర వీరుడు తనకంటే తక్కువవాడని భావించి కురువంశం మినహా అన్ని రాజవంశాలకు ఆహ్వానం పంపాడు. దీంతో శాంతనరాజు భార్య భీష్ముని సవతి తల్లి అయిన సత్యవతి కాశీరాజుకి గుణపాఠం చెప్పాలనుకుంది. కాశీరాజు ముగ్గురు కుమార్తెలను అపహరించి విచిత్ర వీరుడితో వివాహం జరిపించాలని భీష్ముణ్ణి ఆదేశించింది. తన సవతి తల్లి సత్యవతి చెప్పినట్టుగా భీష్ముడు కాశీరాజు ముగ్గురు కుమార్తెలను అపహరించి తన సోదరుడు విచిత్ర వీరుడి ముందు ఉంచాడు. అప్పుడు అంబ తాను సెల్వరాజుతో ప్రేమలో ఉన్నానని చెప్పి వేడుకోవడంతో విచిత్ర వీరుడు ఆమెను వదిలేసి అంబిక, అంబాలికను వివాహం చేసుకున్నాడు. అయితే ఎంతో ఆనందంగా సెల్వరాజు దగ్గరికి వెళ్లిన అంబకు తీవ్ర నిరాశ ఎదురైంది. పరాయి పురుషుడు తాకిన కారణంగా ఆమెను సెల్వరాజు అంగీకరించలేదు. దీంతో ఆమె తిరిగి విచిత్ర వీరుడి దగ్గరికి వెళ్ళింది. అప్పుడు అతను నిన్ను సెలవరాజుకు బహుమతిగా ఇచ్చానని, ఒకసారి ఇచ్చిన దానాన్ని తిరిగి తీసుకునే అలవాటు లేదని చెప్పాడు. దీంతో మనసు విరిగిపోయిన అంబ భీష్ముని వద్దకు వెళ్లి వివాహం చేసుకోమని వేడుకుంది. అయితే భీష్ముడు ప్రతిజ్ఞ కారణంగా తాను పెళ్లి చేసుకోలేనని చెప్పిన భీష్ముడు అంబకు రెండు ఆప్షన్స్ ఇచ్చాడు. ఆమె తిరిగి తన తండ్రి వద్దకు వెళ్లాలని, లేదా రాజ్యంలో దాసిగా అంటే పని మనిషిగా ఉండాలని చెప్పాడు. భీష్ముడు అంబను దాసిగా ఉండమని అడగటం ఆమె ఆత్మగౌరవాన్ని దెబ్బతీసింది. నా బాధకు కారణమైన నువ్వు ఇంతకంటే ఎక్కువ బాధను అనుభవిస్తావని అంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అంబ ఆత్మగౌరవం ఉన్న స్త్రీ కాబట్టి తన తండ్రి వద్దకు తిరిగి వెళ్లకుండా ఋషి, గొప్ప యోధుడైన పరశురాముని వద్దకు వెళ్ళింది. ఆమెకు జరిగిన అన్యాయం గురించి తెలుసుకున్న పరశురాముడు నిన్ను అంగీకరించమని శల్వరాజును ఒప్పించాలా లేక భీష్ముడి ఓటమి కావాలా అని అడగ్గా అంబ భీష్ముడిపై ప్రతీకారం తీర్చుకోవాలి అని కోరుకుంది. ఆమె అభ్యర్థనను అంగీకరించిన పరశురాముడు హస్తినాపురానికి వెళ్లి అంబను వివాహం చేసుకోమని భీష్ముని అడిగాడు. అప్పుడు భీష్ముడు తన ప్రతిజ్ఞ గురించి గుర్తు చేసి వివాహం చేసుకోలేనని చెప్పాడు. దీంతో కోపం తెచ్చుకున్న పరశురాముడు యుద్ధానికి ఆహ్వానం పంపగా భీష్ముడు దానిని అంగీకరించాడు. వారి మధ్య యుద్ధం ఇరవై మూడు రోజులు సాగింది. ఇరవై నాలుగవ రోజు వేరే దారి లేక అత్యంత శక్తివంతమైన పవనాస్త్రాన్ని ఉపయోగించడానికి భీష్ముడు సిద్ధమయ్యాడు.
వారి యుద్ధం భారీ విధ్వంసానికి దారితీస్తుండటంతో యుద్ధాన్ని ఆపమని నారద మహాముని కోరాడు. దీంతో భీష్ముడు, పరశురాముడు యుద్ధాన్ని ఆపడానికి అంగీకరించారు. భీష్ముడు ఓటమి చూడలేకపోవడంతో అంబ మళ్లీ నిరాశకు చెందింది. ఎలాగైనా భీష్ముడిపై ప్రతీకారాన్ని తీర్చుకోవాలని భావించిన ఆమె యుద్ధదేవుడైన కార్తికేయ భగవానుడి కోసం ప్రార్థించింది. అప్పుడు కార్తికేయ ఆమెకు ఎప్పటికీ వాడిపోని ఒక తామర పూల దండను ఇచ్చి, దీనిని ఎవరైతే స్వీకరిస్తారో వారు భీష్ముని చంపగలరు అని చెప్తాడు. దాంతో ఎంతో సంతోషించిన అంబ కురువంశంలోని గొప్ప యోధులందరినీ సంప్రదించింది. కాని ఎవరూ దానిని అంగీకరించలేదు. కురువంశరాజు గురువైన ద్రోణాచార్యునితో విరోధానికి దిగుతున్న పాంచాలరాజు ద్రుపదుడిని కూడా ఆమె అభ్యర్థించింది. కాని ద్రుపదుడు కూడా ఆమె అభ్యర్థనను తిరస్కరించాడు. అప్పుడు నిరాశతో అంబ ఆ దండను విసరగా అది ద్రుపద రాజభవన స్తంభంపై పడింది. ఆ తర్వాత అంబ శివుని ప్రార్థించగా ఆమె కఠోరమైన తపస్సును చూసి శివుడు ఆమె ఎదుట ప్రత్యక్షమయ్యాడు. భీష్మునకు తన మరణ సమయాన్ని నిర్ణయించుకునే వరం ఉంది అని చెప్పాడు శివుడు. నీవు అతని మరణానికి కారణం కావచ్చు, కానీ అది ఈ జన్మలో సాధ్యం కాదు అని అన్నాడు శివుడు. ఇది విన్న అంబ అగ్నిలోకి దూకి వచ్చే జన్మలో భీష్ముని చంపుతానని ప్రతిజ్ఞ చేసింది. ఆ తర్వాత ఆమె తదుపరి జన్మలో ద్రుపద కుమార్తె శిఖండిగా జన్మించింది. భీష్ముని ఓడించడంలో పాండవులకు సహాయం చేసింది. అలా తన ప్రతీకారాన్ని తదుపరి జన్మలో తీర్చుకుంది అంబ. సో ఇదండి భీష్ముడి మరణ రహస్యం. Hinduism is a vast subject, it's a way of life. అంటే మనకి తెలియని చాలా విషయాలు ఉన్నాయి. మీరు కూడా ఏదైనా టాపిక్ గురించి తెలుసుకోవాలనుకుంటే మా కామెంట్లో చెప్పండి. మేము మీకోసం రీసెర్చ్ చేసి మీకు చెప్తాం. So please subscribe.